యోహాను సువార్త 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయం, 20వ అధ్యాయం, 20వ అధ్యాయము 11వ వచనం దగ్గర నుండి చదువుదాం, చదవండి. యోహాను సువార్త 20:11 నుంచి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఏ మరియా? ఈ మరియా మగ్దలేనే మరియా, 7 దెయ్యములు వదిలించుకున్న మరియా. ఇప్పుడు ఇవన్నీ చూడడం, ధ్యానం చేయం. 7 దెయ్యాలు వదిలినాయి అంటే 7 ఏంటంటే పరిపూర్ణత గుర్తు. పరిపూర్ణ పాపిగా ఉన్నటువంటి మానవురాలేమ, 7 దెయ్యాలు పట్టినటువంటి ఆమె. ఈమె గురించి బైబిల్లో ఉంది. 7 దెయ్యాలు పట్టింది. ఆ 7 దెయ్యాల్లో లేదు కానీ ఇప్పుడు ఆమె 7 దెయ్యాల నుంచి బయటకు వచ్చిన ఆమె. అంటే ఇప్పుడు ఈ వారంటేమా రక్షించబడిన ఆమె. రక్షణ పొంది ఎక్కడుందంటామా? సమాధి యొద్దకు వచ్చి ఏం చేస్తుంది? అక్కడ ఏడుస్తుంది. ఎక్కడికి వచ్చింది? సమాధి దగ్గరకు వచ్చి ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు అమ్మ ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుంది చెప్పండి. ఎందుకు ఏడుస్తుందంటే సింపుల్గా చెప్పేయచ్చు, టక్కని చెప్పవచ్చు. ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు? యేసు ప్రభు కోసం, అంతే. యేసు ప్రభు కొరకు ఏడుస్తుంది, రెండో దానికోసం రాలామా. అసలు ఎలాంటి అమాయకురాలంటే ఆమె యేసు ప్రభు చనిపోయే సమాధి చేయబడి తిరిగి లేచబడతాడని తెలిసి కూడా లేపబడ్డాక అసలు సమాధిలో ఉండడం ముందు ఉంటుందన్నమాట. అసలు అది కూడా తెలియకుండా ఎక్కడికి వెళ్ళిందంటే సమాధి దగ్గరికి పోయింది. ఎక్కడ పోయిందమ్మా? సమాధి దగ్గరికి పోయింది. అంటే సమాధి దగ్గరికి యేసుప్రభు వారు మూడో రోజు లెగుస్తానన్నాడు కదా, ఈ గమనమే మర్చిపోయింది ఆమె. ఈ పట్టింపే లేదు ఆమెకు అసలు. ఒకటే ఆమెకు ఎవరు కావాలా? యేసుప్రభు వారు లెగుస్తాడు తెలుసు, క్షమించండి. అదే టైంలో ఎక్కడ ఎప్పుడు లెగుస్తాడు ఏందనే ఆలోచన కూడా. సమాధి దగ్గరికి, సమాధి చేశారుగా, సమాధి చేశారుగా, సమాధి దగ్గరికి పోవాలా, సమాధి దగ్గరికి పోవాలా. వెళ్ళింది, సమాధి దగ్గరికి వెళ్ళింది. ఏం తీసుకెళ్ళింది సమాధి దగ్గరికి? సుగంధ ద్రవ్యములు. ఇంకో చోట అన్నమాట స్త్రీలు అట్ట చూస్తే, చూసావా సమాధి దగ్గరికి వెళ్ళింది. లేచి వెళ్ళి ఏం చేస్తుంది? ఏడుస్తూ ఉందన్నమాట. అక్కడ ఏడుస్తుంది, ఎంత వెక్కి వెక్కి ఏడుస్తుందో. ఏడ్చి అప్పటికే లేడని ముందెళ్ళి బాధగా వెళ్ళి పేతురు యోహానులతో చెప్తే వాళ్ళు వస్తారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ మాత్రం పోదు. చూసి శిష్యుల దగ్గరికి పోయింది, చెప్పింది. మళ్ళీ వాళ్ళు చూస్తమైంది, వెళ్ళిపోవటమైంది. ఈమె చెప్పినా మళ్ళీ పోదే, సమాధి దగ్గరే ఉందన్నమాట. ఎక్కడుందామా? సమాధి దగ్గరే ఉందన్నమాట. ఆ సమాధి దగ్గర ఉన్నప్పుడు ఆమె ఏం చేసిందో చూడండి. ఆమె ఏడ్చుచు సమాధిలోకి ఏం చేసింది అప్పుడు? వంగి చూడండి, అద్భుతం అన్నమాట. వంగి చూసినప్పుడు ఏం జరిగింది? 11వ వచనంలో, 12వ వచనం, తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలంట ఏం చేశారు? యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చుండుట కనపడెను. అది ఏం చూసింది ఇప్పుడు ఆమె?
ఇద్దరు దేవదూతలను చూసింది. యేసుప్రభువారు లేచిన తర్వాత వాళ్ళు ఏం చూశారు శిష్యులు? ఆయన వస్త్రాలు రుమాలు చూసిపోయారు అంతే వాళ్ళు. కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఈమెం చూసింది తెలుసా? ఏడుస్తూ అక్కడే ఉండి చూసేసరికి అక్కడ యేసుప్రభువారి యొక్క దూతలు కనపడ్డారు, తెల్లని వస్త్రాలు ధరించి. ఆ కాళ్ళ దగ్గర ఆయన పడుకున్నప్పుడు, పడుకోబెట్టినప్పుడు ఉంది కదా స్థలాలు, కాళ్ళ దగ్గర తల దగ్గర ఉన్నటువంటి ఇద్దరు అక్కడ దేవదూతలు చూసింది అన్నమాట. చూసింది ఇక అంతే, ఏడుపు ఆపట్లేదు. చూసి కూడా ఏడుపు ఆపట్లేదు, ఏడుస్తుందన్నమాట. అప్పుడు ఆ దూతలతో ఆమె మాట్లాడాల. అంటే దూతల కంటే ఎక్కువ చేస్తుంది దేవుణ్ణి, దూతల కంటే ఎక్కువ చేస్తుంది. అప్పుడు దూతలే కదిలిచ్చామని అంటున్నారు. 13వ వచనం చదవండి. వారు అంటున్నారు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగుగా, ఆమె అసలు వాళ్ళకి భయపడతలేదు. దూతలకు భయపడతారు కదా, ఎప్పుడు చూడలేదు కదా, యేసుప్రభుని ఎప్పుడు చూస్తూ ఉంది కదా. అప్పుడో ఎప్పుడో కనపడిన దూతలు కనపడితే, కనపడక దూతలు కనపడితే వాళ్ళకి భయపడతలేదు. ఎప్పుడు చూసే దేవుడు లేనప్పుడు లేడని భయపడుతుంది, కానీ దేవుడు భయపడుతుంది తప్పితే దేవుడు లేడే అక్కడ లేడని దూతలు కనపడుతుంటే కొత్తగా మీరెవరు అని వనగట్లా. చూడండి తర్వాత ఆమె అంటుంది, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచారో నాకు తెలియదని చెప్పాను. ఆమె అది సత్యం కాదు, కానీ ఆమె అబద్ధం ఆడుతుందా? అబద్ధం ఆడుతుందనే మాట కాదు అక్కడ, అనుకుంటుంది అట్లా. ఏమని? నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు అని ఏడుస్తుంది. ఏం చేస్తుంది? ఇక సండే స్కూల్ పిల్లల కంటే సండే స్కూల్ పిల్లామ తెలుసు. ఇట్టి అనుభవం అందరికీ ఉంటుంది. ఎంత బాగుండు ఇట్టి అనుభవం, మంచి అనుభవం అన్నమాట, ఏమికున్న అనుభవం అన్నమాట. అలాంటి దేవుణ్ణి దూతల కంటే తక్కువవాడు కాడాయన, దూతల కంటే ఎక్కువ చేస్తుంది, దూతల కంటే హెచ్చిస్తుంది అన్నమాట. మీరెవరు అని వింతగా చూస్తలా వాళ్ళని. వాళ్ళు వింతగా ఉన్నారు. వాళ్ళు భూలోకంలో నరులు కాదు, వాళ్ళు దూతలు అన్నమాట. అలాంటి వారి ముందు వాళ్ళని చూసి ఆశ్చర్యపడతలేదు, కానీ ఆయన గురించి దిగులు పడుతుంది అనమాట. ఆయన గురించి ఆయన ఆలోచన ఉంది. దేవుడు ఎక్కడున్నాడో తెలియదు, ఎవరు తీసుకెళ్ళారో తెలియదు, వాళ్ళ దూతల గురించి ఆశ్చర్యం చూసే పని లేదు. ఒకటే ఆమెకు ధ్యాస. ఏంటి ఆమెకున్న ధ్యాస? దేవుణ్ణి కొనియాడుతుందన్నమాట. తెలుస్తుందా? అద్భుతం అన్నమాట. దేవుని కొనియాడే అనుభూతిని కలిగి ఉన్నాం మనం ఈనాడు. ఆమె ఏడుపు ఎందుకు అసలు? ఎంత భాగ్యమో చూడు. రక్షణ పొందింది, ప్రభు దగ్గర ఉందంటే దెయ్యాల దగ్గర లేదు, రక్షణ పొందింది. రెండోది దేవుని కొనియాడుతుంది ఆ సందర్భాల్లో. వాళ్ళు పోయారు, పోయే వాళ్ళతో పోవాల శిష్యులతోటి. మగ్దలేని మరియకి మొట్టమొదటి ప్రభు కనపడ్డాడు తెలిసిన, మొట్టమొదటి ఆమె కనపడ్డాడు. సువార్తలు తనిఖీ చేసుకోండి, వివరాలన్నీ ఉంటాయి. మగ్దలేని మరి కనపడ్డాడు. దేవుడికి ఇష్టం అనమాట. మగ్దలేని మరికి నేను చూపించుకోవాలా. ఏ శిష్యులు కనపడచ్చుగా, వాళ్ళు వచ్చారు, ఒకళ్ళకంటే ఒకళ్ళు ఫాస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చారు, ఒకళ్ళు ముందుకెళ్ళి బయటకు వచ్చారు. మళ్ళీ ఇంకొక ఆయన చూశాడు, వెళ్ళిపోయారు అంతే వాళ్ళు. కానీ యేసు ప్రభువుతో మాట్లాడే అనుభవం వాళ్ళకి లేదు అప్పుడు ఆ టైంలో. దీన్ని ఏమంటారంటే దేవుని కొనియాడే అనుభూతి కలిగిన వాళ్ళం. ఈనాడు దేవుని కొనియాడే అనుభూతి నీకు నాకు ఇచ్చాడు. దేవుని గురించిన సంభాషణ ఎక్కడికి పోయిందంటే, ఆ దూతలతో మాట్లాడుతుంటే ఆ తెల్లని వస్త్రాలు తీసుకునే వాళ్లకు ఆయన సమాధి చేసేటప్పుడు ఆయన గాయాలు ఎట్లున్నాయంటే, ఆ శిలువ మీద దించేటప్పుడు బొక్కలు బొక్కలు పడి ఉంది దేహం అంతా, ఎండిపోయిన దేహమైంది, రూపం లేదు, చూస్తూ ఉందన్నమాట, చూస్తూ ఉంది. అరిమత యోసేపు మరి అక్కడ చాలా ఆ ద్రవ్యం తీసుకొని, ఆ ద్రవరూపకం తీసుకొని, అత్తర్లాంటి తీసుకొని పోస్తా నారబడతా చుడతా ఉంటే గమనిస్తూ ఉందన్నమాట ఈ మగ్దలేని మరియ. ఆయన గాయాలు ఎరిగినామా, ఆయన గాయాలు పడే ఎట్లా ఉన్నాడనేది, ఆ చుట్టబడినప్పుడు బట్ట అట్లా పడుకోబెట్ట అన్నీ చూసిందనమాట. ఆ చూసిన దానికి చూస్తే భిన్నంగా దూతలు గాయాలేని వాళ్ళు కనపడుతుంటే వాళ్ళని చూడొచ్చుగా, నాకు అవసరంలా, వీళ్ళంత సోగ్గా ఎంత అందంగా ఉన్నా కానీ నా కొరకు గాయాల పాలైన దేవుడు నాకు ఇక్కడ లేడు, ఆ ప్రభువారు ఇక్కడ లేడని ఎక్కడో ఎవరో తీసుకెళ్లారని అపోహతో ఏం చేస్తుంది, ఆ దేవుడి గురించి మాట్లాడుతుంది తప్పితే సమాధి దగ్గరికి పోయినా ఇంకొకళ్ళ దగ్గర ఇంకొకళ్ళ గురించి మాట్లాడలేదు. అదే దేవుని కొనియాడటం అంటే. ఈ కొనియాడే అనుభూతి మనకిచ్చాడు దేవుడు. తెలియని వారు ఎంతమంది అట్లా ప్రభువుని ఆరాధిస్తున్నారు మందిరాలకు వచ్చి. నాకు దేవుడు కావాలయ్యా, నా దేవుడు నాకు కావాలయ్యా, నాకు కుదరదయ్యా, నా దేవుడు నాకే కావాలి అని నీతో చెప్పాడు. నువ్వు వస్తే ఎదురుగా ఉంటాను అన్నాడు ఏమన్నంటే నాకు తెలియదు, నాకు కావాలి. చూసావా, ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. పిల్లలతో పిల్లల్లాగా అయిపోతాడు దేవుడు కూడా. నాకు దేవుడు కావాలి, ఆ భావం చెప్తున్నా, నాకు దేవుడు కావాలి అంటే మన పిల్లలు విమానం కావాలి, విమానం కావాలంటే ఏం తీసుకొస్తాం? అదిగో పోతుంది పైన విమానం కావాలంటే ఇంతది ఇంతదేగా తీసుకురా అంటే, అరే అది పెద్దదిరా అంటే, నాకు కావాలంటే ఏదో కీర్చి తెస్తే దాన్ని చూసి సంతోషపడతాడు. ఒకటంటే ఒకటి ఇస్తాం మనం, ఒక నా బోటాడు అది కూడా ఇయ్యడు అనమాట. చూసావా, యేసు ప్రభు నాకు దేవుడు కావాలంటే వచ్చాడు ఎదురుగా. కొనియాడే అనుభవం అనమాట. ఎదురు కనపడ్డాడంటే చూడండి ఏం జరిగిందో. ఆ దూతలు అమ్మా ఇది అని చెప్పురుకున్నారు తప్పితే వాళ్ళు దేవుడిని తీసుకురాలేకపోయారు. రా ప్రభువా, నీ భక్తురాలు అడుగుతుందయ్యా, నీ భక్తురాలు నిన్ను కొనియాడుతుందయ్యా అని మాట వాళ్ళు కూడా చెప్పలేకపోయారు. దూత కంటే ఎక్కువ చేశాడు దేవుడు మనల్ని, తెలుసా? దూత కంటే తక్కువ చేయబడ్డాడు అని రాసిపెట్టి దూతల కంటే ఎక్కువ చేయబడింది అని తెలుసా? ఒక పత్రికలో మనకంట దూతలంట పరిచయం చేసేవాళ్ళు, అదే హెబ్రీ పత్రికను బహుశా వాళ్ళంట దూతలను మనకు పరిచయం చేసేవాళ్ళు అంట. మళ్ళీ ఆ మాట వాడతాడు. దూతల వల్ల కూడా కాలేదన్నమాట ఆమె కొనియాడుతుంటే. దూతలు కూడా మధ్యలో అవసరం లేదన్నమాట ఆరాధన చేస్తూ ఉంటే. మనకు దేవుడికి మధ్యలో ఏ దూతలు అవసరం లేదు, వాళ్ళు పరిశుద్ధులైనా కానీ ఏ భక్తులు అవసరం లేదన్నమాట. దూతలు ఇంటిమేషన్ ఇచ్చారు అంతే. ఆయన లేడమ్మ ఇక్కడ అన్నారు అంతే, సింపుల్. ఆయన లేడమ్మ అంటే ఎందుకు అక్కడ వాళ్ళకంటే హైలైట్ చేస్తుంది దేవుడి నామ. వాళ్ళ గురించి వివరణ తర్వాత సంగతి. అమ్మ ఎంత భక్తో, ఎంత కొనియాడే అనుభవమో, మంచి అనుభూతి సమాధి దగ్గర ఏం కొట్టేసిందనమాట.
చూడండి, ఆ పునరుత్థానం రోజు అన్నమాట. తర్వాత వాళ్ళు సిఫార్సు కూడా చేయలే ప్రభువారికి. ఎందుకు? దేవుడే కావాలి ఆమెకు. ఎత్తుకొని పోతాను ఏమంటుంది చూడండి, ఎక్కడ పెట్టారు అని అడుగుతుందన్నమాట దేవుణ్ణి. 20వ అధ్యాయంలో మళ్ళీ తర్వాత వచనం, వారు అడిగారు, ఏం చెప్పింది. తర్వాత 14 మాట్లాడిన తర్వాత దూతలతోటి 14 చదవండి. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను. అది ఈ మాట చెప్పిందా? నువ్వు నాకు అసలు మామూలు బిడ్డవు కాదుగా మరియా, నన్ను నువ్వు వదలవమ్మా, నేను నిన్ను వదలనమ్మా. మమ్మన్నా ఇక్కడ లేదు కానీ నువ్వు మాత్రం నా దగ్గర దెయ్యాలు వదిలించుకున్నావు, రక్షించబడ్డావు. నన్ను కొనియాడే బిడ్డకి ఎదురు లేక ఎక్కడుంటాను నేను? ఆమె కోసం నిలిచాడు యేసు ప్రభు. నిలబడిపోయాడు, అంతే నిలబడిపోయాడు అనమాట. ఎంత ప్రేమ దేవుడు చూడు. అట్లా మాట్లాడిందంట, ఆ దూతలతో మాట్లాడి వెనకతోటి తిరిగిందనమాట. తిరగంగానే అక్కడ ఎవరున్నారు? నిలిచున్నాడు. సత్యం ఇది. నిలిచి యేసు వారు చాలా ప్రేమతో మాట్లాడుతున్నాడు ఆమెతోటి. ఏమన్నాడు చూడండి, నిలిచి ఏమన్నాడు? నిలిచి చూచను, నిలిచి ఉండి చూచను. కానీ చదవండి, ఆయన యేసుని గుర్తుపట్టలేదు. ఓ నాయనో, ఇంత తెలియని కేసు ఎందుకు? యేసు మాత్రం కావాలంటది, ఇక అంతే. గుర్తుపట్టలేదంటే యేసు ప్రభుని, యేసు ప్రభుని గుర్తుపట్టలేదు యేసు ప్రభు నామ. అప్పుడు యేసు ప్రభు వారు ఏం మాట్లాడుతున్నారు వింటే భలే బాగుంటుంది ఈ మాటలు. చూడండి 15వ వచనం చదవండి. యేసు అంటున్నాడు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు? ఈయన మాట్లాడితేనే బాగుంటుంది అనమాట. ముందు దూతలు అన్నారనమాట. ముందు దూతలు కూడా అన్నారు లేదా? 13వ వచనం ఎందుకు వాళ్ళు కూడా ఏమన్నారు? ఎందుకు ఏడుస్తున్నావు అంటే వాళ్ళ మాటకి ఏం లేదు అసలు. వాళ్ళ మీద గురి పోలా, అంటే వాళ్ళ మీద ఆ ఆరాధన దృక్పథం పోలా దూతల మీద. దూతలు దేవుడు కాదు, సిలువయాగం చేసిన వాళ్ళు కాదు, చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు. లేడు ఆయన ఎక్కడంటే లేచింది తెలుసుకో ఆమెకి. ఆమె ఏమనుకుంటుంది, లెగవటం అంటే చూడు ఎంత అమాయకురాలు, అటు తిరిగి ఆయన అంతటా లెగుస్తాడు, నడిచి వెళ్ళిపోతాడని తెలియట్లా. ఏమంటుంది? ఎవరో తీసుకెళ్ళిపోయారు. ఏమనుకుంటుంది అసలు? ఎంత అమాయకమో చూడు, ఎందుకు ఏడ్చున్నావు అని ప్రభు అని. ఆ తర్వాత చదవండి 15లో, ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె అప్పుడు ఆయన అనుకుంటుంది, ఆయన తోటమాలి అనుకుని, తోటలు నీళ్ళు పెడతారే, మొక్కలు బాగు చేస్తారే, అట్లాంటి ఆయన అనుకుంది యేసు ప్రభువారిని. అంత యథార్థ పరురాలే అయినా దేవుడు అందుకు కూడా ఏమనుకోడు అనమాట. ఆయనకి ఆమెకు ఎవరు కావాలని వచ్చిందంటే దేవుడిని కొనియాడటానికి వచ్చింది. కనపడుతున్నాడు. ఎంత ఆమెతో సంభాషణ జరిగేటప్పుడు యేసు ప్రభువు ఎంత ఆనందంగా ఉంది ఆయన. తోటమాల అనుకుని ఏమంటుంది అంటున్నాడు, అంటుంది, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయినడలా ఆయన ఎక్కడ ఉంచుతావో నాతో చెప్పుము, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పాను.
ఏమంటుంది? అయ్యా ఆయన్ని ఎక్కడెత్తుకెళ్ళిపోయారు చెప్తే, అంటే నేను మాట్లాడే విషయం నువ్వు కూడా వింటున్నావు, నాకు చెప్పవా ఒకసారి? నా స్వామి సంగతి చెప్తే నేనేం చేస్తాను? ఎక్కడ తీసుకెళ్ళారు నువ్వు తెలిస్తే నేనేం చేస్తాను? ఆయన ఏం చేస్తాను? నా స్వామిని ఏం చేస్తానంటుంది? మోసుకొని కాదు బ్రదర్, ఏం చేస్తానంటుంది? ఎవరో మోసుకెళ్ళారు, కానీ ఎక్కడున్నాడో తెలిస్తే నేనేం చేస్తాను? ఆయన్ని ఎత్తుకొని పోతానయ్యా, నాకు హెల్ప్ చేయ కొంచెం అనలేదన్నమాట. యేసు వారు అనుకోవట్లా. అసలు ఆమె ఎంత కొనియాడుతుంది దేవుడితో మాట్లాడితేనే. ఎవరో చెప్తే, అయ్యా ఎక్కడున్నాడో చెప్తే మోసుకెళ్ళారు, కానీ ఎక్కడ ఉండారో చెప్తే నేను మాత్రం ఆయన్ని ఎత్తుకొని పోతానయ్యా, నేను ఎత్తుకొని పోతాను, ఎత్తుకొని పోతాను. ఎట్లా ఎత్తుకెళ్ళిపోయింది అంత దేవుడిని? ఆ బాడీని ఎట్లా ఎత్తుకెళ్ళిపోయింది? డెడ్ బాడీ అనుకుంటుందా? ఎత్తుకొని పోతానంటే ఏంటి? శవాల దగ్గరికి వెళ్ళి ఎవరన్నా చచ్చిపోయిన కొడుకులు కానీ కూతుళ్ళు కానీ తల్లులు కానీ తండ్రులు కానీ సమాధి చేశాక ఒకరోజు వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళు ఉండారా? చూడు ఏందంతా అదే కొనియాటం అంటే. ఆరాధనకి మించిన స్థాయి అది కొనియాటం అనే మాట అంటుంది. ఎత్తుకుంటానయ్యా ఆయన్ని. వెనక ముందు ఆలోచనలు ఎత్తుకునే విషయం దగ్గర వాసన కొట్టడా, లేకపోతే ఏంది ఎత్తుకునేది, ఆ మనిషి ఎత్తేంటి, అసలు ఎట్ట కుదిరిద్దాం ఎత్తుకుని పోవడానికి, ఇది నాకు కాదు అంటే గుండెల్లో ఉన్నటువంటి ఆ మర్మంగా ఉన్నటువంటి ఆ కొనియాడే విధానాన్ని బయటపెట్టి ప్రభుతో మాట్లాడుతుంది. అప్పుడు ప్రభు అన్నాడు, ఏమన్నాడు ప్రభువారు చూడండి, ఏమన్నాడు 20వ అధ్యాయంలో, అదే 20వ అధ్యాయంలో అప్పుడు 16 చదవండి. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచిన, ఆయన పిలిచినట్టు ఎవరు పిలవరు తొందరగా, మరియా అన్నాడు. అన్నప్పుడు ఆమె ఏమంది? ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బుని అని పిలిచింది. వాళ్ళ సరిపోయింది ఆ భాష. అంటే ఏమని అర్థం? రబ్బుని అంటే ఆ మాటకు బోధకుడని అర్థము. హెబ్రీ భాషలో మాట్లాడింది. మరియా అన్నాడు. అనగానే ఓ నువ్వేనా రబ్బుని అనేసింది అన్నమాట. అంటే బోధకుడా అర్థం దానికి. అంటే మరియా అన్నప్పుడు నేనే అనే మాటకు మరియా మరియా అన్నాడు. అనగానే రబ్బుని అన్నప్పుడు ఆ ఏడుపులు ఎంత ఆనందం తెలుసా? చూడు, తన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకే తెలియదు, కానీ మరియా, ఆ మగ్దలేని మరియకు ప్రభుని ఎంతో కొనియాడే బిడ్డకైందనమాట. పునరుద్ధాన దినాన ఆయనకు ఆమెకున్నటువంటి బంధం తండ్రి కూతుళ్ళ బంధం, దేవుడు భక్తురాలుకున్న బంధం, వరుడు వధువుకున్న బంధం, పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె అనే సంఘానికి ఉన్న బంధం. ఆ మగ్దలేనే మరియ స్థానం నీది నాది తెలుసునా? రెండో విషయం అది. మూడోది, దేవుని యొక్క సన్నిధిని అనుభవించింది ఆమె. ఏమనుభవించింది? దేవుని సన్నిధి ఎట్లా ఉందంటే ఆ ఏడుపు కూడా ఆమెకు ఆరాధన. అక్కడ ఎందుకు ఆమె ఏడుపు అంటే దేవుడి కోసమే అంటది.
దూతలు అడిగిన ఏసీని అడిగిద్ది. ఏసీని గుర్తుపట్టుకుంటే ఏసీ వెనక్కి తిరిగి ఉన్నా కూడా ఆయన కూడా ఏసీ వేయడు అంటుంది. నా స్వామి కావాలా కొనియాడుతుంది. రక్షించబడిన అనుభవం. రెండోది అదే పునరుద్ధాన దినమున దేవుని కొనియాడే అనుభవం. మూడోది ప్రభుత్వ సహవాసము చేసినటువంటి, కలిగినటువంటి, పొందుకున్న అనుభవం. ఎవరు రమ్మన్నారు యేసు ప్రభువుని? ఎవరు రమ్మనలేదు. ఆమె కొనియాడటానికి ప్రభు ఎదురుగా ఆమెకి వెనక తిరిగితే చూడు, ఎవరన్నా ముందుకొస్తే దేవుడు ముందుకి, ఆమె దేవుడు అనుకున్నాడు, ఆమెకి అనుకున్నాడు అన్నమాట. తిరిగింది. ఎంత దేవుడు చుట్టేస్తాడో కొనియాడేవారిని. ఈ అనుభూతి మనం కలిగి, కొనియాడే అనుభూతి మనకు కలిగి ఉన్న వారమై ఆరాధించాల. చెప్తారా? రక్షించబడిన వారమై ఆ పునరుద్ధాన దినమున ఈ రోజున ఆయన కొనియాడే వారమై, ఆయన సహవాసం కలిగిన వారమై ప్రభుని ఏం చేయాలా? విన్నటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని మరొకసారి ఆ సిలువయాగం తలుసుకుంటూ ప్రభుని మనము ఆరాధించే వారంగా ఉండాలి.